మీరు యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తున్నారా? ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం యాప్ల నుంచి ట్రాన్సాక్షన్ చేస్తున్నారా? అయితే ఈ సందేశం మీకోసమే. యూపీఐ అనేది భారతదేశం సహా అనేక దేశాల్లో ట్రాన్సాక్షన్ కోసం ఉపయోగించే మాధ్యమం. ఉదయం టీతో మొదలై టిఫిన్లు, కిరాణా, రెస్టారెంట్, బార్లు ఇలా ఎక్కడ చూసినా యూపీఐ ట్రాన్సాక్షన్సే ఎక్కువ. అంతలా డిజిటల్ పేమెంట్లకు జనాలు అలవాటు పడ్డారు. ఫిబ్రవరి ఫస్ట్ నుంచి యూపీఐ ట్రాన్సాక్షన్లో నిబంధనలు విధిస్తూ National Payment Corporation of India కొత్త రూల్స్ జారీ చేసింది. నిబంధనల ప్రకారం ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలున్న ఐడీలు మాత్రమే పనిచేయనున్నాయి. అంటే వినియోగదారులు ఏ నుంచి జెడ్ వరకు మరియు జీరో నుంచి తొమ్మిది అంకెల మధ్య సంఖ్యలు ఉపయోగించి ఐడీలను కలిగి ఉండాలి. At the rate, slash, percentage వంటి ప్రత్యేక అక్షరాలు కలిగిన ఐడీలు ఇకపై పనిచేయవు. ఈ నిబంధనలు పాటించని ఐడీలను ఫిబ్రవరి ఫస్ట్ నుంచి N P C I, National Payment Corporation of India block చేస్తుంది.